మోహన్ రెడ్డి ఈ రోజున దాదాపు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఖాళీలుంటే కంటి తుడుపు చర్యగా ఎలక్షన్ ముందు ఎలక్షన్స్ వస్తున్నాయి అని మరి ఆయన ఈరోజు ఆరు వేల వంద పోస్టులు మాత్రం నోటిఫికేషన్ ఇచ్చారు అంటే మరి ఆయన చేస్తున్నటువంటి ఈ దగా డిఎస్సి, ఈయన విడుదల చేసింది మెగా డిఎస్సీ కాదు, దగా డిఎస్సి అని ఈరోజు ఎవరైతే ఈ యాభై వేల మంది కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుందనో లేదు నిరుద్యోగం ఫిలప్ చేస్తారనో మరి దగాపడ్డటువంటి ఈ అన్ఎంప్లాయిడ్ అంతా కూడా ఈ రోజున అయ్యో రామచంద్ర అంటూ తలలు పట్టుకొని మరి ఏడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో తప్పకుండా ఈ జగన్మోహన్ రెడ్డి దీనికి మరి అనుభవిస్తాడు. ఎందుకంటే అన్ని వర్గాల వారిని కూడా అన్ని వర్గాల వారిని కూడా మోసపూరిత మాటలతో మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరి ఇంకా అంతిమ గడియలు ఆసన్నమైనాయి అనే దానికి ఇవన్నీ కూడా నిదర్శనాలు. ఈ రోజున ఎలక్షన్స్ వస్తాయంటే ప్రతి ఏటా నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, రెండున్నర లక్ష ఉద్యోగాలు నేను అందరికీ ఇస్తానని చెప్పి ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయకపోగా, ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వకపోగా, ఎలక్షన్స్ సమీపిస్తున్నటువంటి సమయంలో మెగా డిఎస్సి అని మరి ఈరోజు దగా డిఎస్సిని విడుదల చేసి ప్రజల్ని నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిగా ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. అదే ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకురాకపోగా ఈ రాష్ట్రానికి మరి ఒక గంజాయి రాష్ట్రంగా గంజాయి రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే వస్తుంది. ఈరోజు గంజాయి ఎక్కడైనా పట్టుబడిందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పట్టుబడుతుంది. మరి ఈ రోజున అధికార యంత్రాంగానికి అధికార యంత్రాంగానికి పోలీసులు కూడా అంటే అధికార యంత్రాంగం తోడై ఈ నాయకులకి పాలకులకి మరి గంజాయి వ్యాపారం అనేది విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కొనసాగుతుంది అనేదానికి మనం ఎన్నో నిదర్శనాలు చూసాము. మొన్నటికి మొన్న మరి వైజాగ్లో కూడా మూడో బెటాలియన్ పోలీసు గంజాయి దొరకడం చూసాము. అదేవిధంగా ఇంకొక కానిస్టేబుల్ దగ్గర కూడా మరి ఈ గంజాయి విక్రయిస్తుంటే అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మరి పాలకులకి అధికారులు కూడా తోడయి ఈ రాష్ట్రాన్ని మరి ఒక గంజాయి ఎక్స్పోర్ట్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి. పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడి నుంచి మరి ఎన్నో ఫ్యాక్టరీలు పెట్టి ఎన్నో వస్తువులు తయారు చేసి ఒక యువతకు ఉపాధి కల్పించాల్సినటువంటి నాయకులు ఈరోజు చేస్తున్నది ఏంటి? ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి మరి అన్ని ఇండస్ట్రీలను కూడా వెనుక తిరిగిపోయే విధంగా కూడా మరి వారికి ఎలాంటి శాంక్షన్స్ ఇవ్వకుండా, మరి వచ్చినటువంటి వారికి ఎలాంటి ఇన్సెంటివ్స్ కూడా కల్పించకుండా వాళ్ళే వాళ్ళే ఈరోజు వెనుదిరిగి వెళ్ళిపోయారు అంటే ఉదాహరణకి ఎక్కడో అవసరం లేదు. మన రాయలసీమలో మరి అమర్ రాజా అంటేనే పేరెన్నికగన్నటువంటి ఇండస్ట్రీ. పది తరగతి చదివిన పిల్లల దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినటువంటి విద్యార్థులందరికీ కూడా ఏదో ఒక రకంగా ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబ పోషణలో వాళ్ళు మరి వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకుంటూ వాళ్ళ ఊర్లలోనే వాళ్ళు ఉద్యోగం చేసుకునేటువంటి పరిస్థితిని ఈరోజు మూసివేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆఖరికి మనం చూసాం, గల్లా జయదేవ్ గారు ఇటువంటి పరిస్థితుల్లో నేను రాజకీయాల్లో కూడా కొనసాగలేను అని చెప్పడం కూడా చూస్తే మరి అంతటి ఇండస్ట్రియలిస్ట్కే వీరు ఎంత మరి కక్ష సాధింపు చర్యలు చేపట్టారో దానివల్లనే ఈ విధంగా ఎంతోమంది, ఒక లూలు కానివ్వండి, ఒక జాకీ కానివ్వండి, అదేవిధంగా ఎంతోమంది ఇక్కడికి పెట్టుబడులతో మరి ఎన్ఆర్ఐస్ కానివ్వండి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలని చెందించాలని ఆ రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పెట్టుబడుల్లో నెంబర్ వన్గా ఉండింది తెలుగుదేశం హయాంలో. ఈ రోజున పెట్టుబడులు ఎవరూ పెట్టడం లేదు. దానికి వలన ఈరోజు అతను ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేసినాడు అని అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క కక్షపూరిత ధోరణి, ఒక అనుభవరాహిత్య, ఒక అరాచక పరిపాలన వల్లే ఈ రాష్ట్రం ఈ విధంగా కూడా మరి నష్టాల్లో కూరుకుపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలంతా కూడా ఈరోజు వీటన్నిటినీ కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే అదంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి వల్లనే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిర్వాకంతో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పదకొండు శాతం నిరుద్యోగం ఉంటే ఈ రోజున ఏపీలో మాత్రం దానికి రెట్టింపు ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం ఉంది అంటే మరి అది జగన్మోహన్ రెడ్డి యొక్క తెలివికి కా తార్కాణం, ఆయన యొక్క పరిపాలనకు ఇది ఒక తార్కాణంగా కూడా మనమంతా కూడా పేర్కోవచ్చు. కాబట్టి ఈ రోజున యువత అంతా కూడా యువత అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రంలో ఉంటే మనము గంజాయి అమ్ముకొని గంజాయికి బానిసలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ యొక్క భవిష్యత్తును వాళ్ళు తీర్చిదిద్దుకుంటున్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి విధానాలపైన కానివ్వండి, ఈ రోజున యువత ఎంత నిరాసక్తి చూపిస్తున్నారో కూడా మనం అందరికీ తెలిసిన విషయమే.
ఈ విధంగా మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో గంజాయి వ్యాపారస్తులుగా యువత మారారు. అదేవిధంగా కల్తీ మద్యానికి కూడా బానిసలుగా అయ్యి వారి ప్రాణాలని వారి ఆరోగ్యాన్ని కూడా హరించుకుపోతున్నారు. ఇదంతా కూడా మరి ఒక కుటుంబంలో ఒక యజమానో ఒక వాళ్ళ కుటుంబంలోని వ్యక్తో మరి ఆ విధంగా అయితే ఆ కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్పుకు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం మార్పుకు ఎదురు చూస్తున్నారు. తప్పకుండా జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క సుపరిపాలన అందించే దిశగా ఉందని కూడా ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడి ఆ విధంగా ప్రజలంతా కూడా రేపు తెలుగుదేశం జనసేన పరిపాలన కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు ఎంతో దూరం లేదు, దాదాపు ఇంకా డెబ్భై రోజులు మాత్రమే మిగిలింది. ఎలక్షన్ రాబోతుంది. నాలుగైదు సంవత్సరాలుగా కూడా మనము ఎన్నో చేయాలని, ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాలని, మరి ఇంకా అయినా ఇంకా అయినా మారుతారని కూడా మనము ఎదురు చూసాం. కానీ ఆయన మారింది లేదు. ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు, మంచి రోజులు వచ్చింది లేదు, మంచి పరిపాలన అందించింది లేదని ఈరోజు నిర్ధారణ చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి మరి సుపరిపాలన కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన కోసం మనమంతా కూడా ఎదురు చూస్తున్నామని ఈరోజు ప్రజలంతా కూడా ఒక గట్టి నిశ్చయంతో ఉన్నారు. పోతే ఈ రోజున మరి మనం చూసాం Tirupati నగరంలో Tirupati నగరంలో దా మనం చూసాం, ఏ ఎలక్షన్ తీసుకున్నా కూడా వాళ్ళు దొంగ ఓట్లతో.